ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. వాస్తుశాస్త్రంలో మన జాతచక్రంలో ఉండే కాంబినేషన్కి వాస్తుకి ఉన్నటువంటి లింకు, మనకి జాతకపరంగా ఎదుగుదల లేదు అంటే మనం పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మ ఆధారంగా జాతకచక్రం నిర్మితమవుతుంది. దానికి తోడు గనక మనం తెలియకుండా ఇంట్లో ఏదైనా వాస్తు సంబంధించిన దోషాలు చేస్తున్నట్లయితే అది ఇంకొంచెం దాని యొక్క నెగటివ్ ప్రభావం అనేటువంటిది ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి మనం ఎటువంటి ఇబ్బంది పడుతున్నప్పుడు వాస్తులో ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి అనే విషయాల్ని ఒక్కొక్కటిగా మనం చెప్పుకుందాం. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. చాలామందికి ఆకస్మికమైనటువంటి సంఘటనలు జరుగుతుంటాయి వాళ్ళ లైఫ్లో. అంటే ఎటువంటివి, మంచి వ్యాపారం పెట్టామండి, సాగుతూ ఉంది, సడన్గా లాస్ వచ్చేసింది, చాలా ఇబ్బంది పడ్డాం. యాక్సిడెంట్స్ జరిగాయి, లేకపోతే మంచిగా ఉండేవాడు అండి, సడన్గా ఏదో జ్వరం అన్న హాస్పిటల్లో జాయిన్ చేశాడు, చాలా బ్యాడ్ జరిగిందండి అంటూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? యాక్సిడెంట్స్ కానివ్వండి, ఇంట్లో సడన్ ఇన్సిడెంట్స్ కానివ్వండి, ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే, ఒకటి మీ జన్మజాతకంలో కుటుంబ స్థానం అష్టమ స్థానం కలిసి పాడై, లేకపోతే కుటుంబంలో లేకపోతే అష్టమ స్థానం బాగా పాపగ్రహ సంబంధాలుండి అది శుక్రుడు పాడైతే యాక్సిడెంటల్ ప్రాన్స్ రూపంలో, లేదా ఏదైనా ఒక మిషనరీ రూపంలో. ఒక్కోసారి చూడండి, మనం ఏదో మిషనరీ స్టార్ట్ చేస్తాం, అంతా షార్ట్ సర్క్యూట్ అవుతూ ఉంటుంది. అంటే అగ్నితత్వ గ్రహాల మూలంగా కలిగేటువంటి ఫలితాలు, ఇటువంటి వాటి మూలంగా వాళ్ళకి ఆ యొక్క ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే, ఇక్కడ మీరు ఏదైనా ఒక యాక్సిడెంట్కి ఎక్కువగా గురవుతున్నారంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి అష్టమాధిపతి శుక్రుడు, కుజుడు, శని యొక్క ప్రభావము వీటి వల్ల జరుగుతూ ఉంది. కానీ అలా కాకుండా మేము ఆ ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి ఎక్కువ ఇబ్బందులు అవుతున్నాయండి మాకు, అంతకుముందు అంత ఇది లేదు, మళ్ళీ మేము ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసాక మేము చాలా కూల్గా ఉన్నామనే వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తుంటారు. దానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే, అది ఓనర్కైనా రెంటల్స్కైనా పనిచేస్తుందండి. అది అది చాలా ఇక్కడ దానికి ప్రభావం ఎందుకు అలా చూపిస్తుంది అంటే, నైరుతిలో మీకు తెలియకుండానే దోషం ఏర్పడింది. తెలియకుండానే ఎలాగండి అనుకుంటారు. నైరుతిలో చక్కగా బెడ్రూమ్ కట్టుకుని తెలియకుండా చాలామంది ఏం చేస్తారంటే పెద్ద పెద్ద విండోస్, పెద్ద పెద్ద డోర్స్ పెడతారు. అది చాలా పెద్ద దోషము. మనకి శాస్త్రంలో నైరుతిలో చీకటి గది కట్టేవారు ఒకప్పుడు. ఎందుకంటే పితృదేవతా స్థానంగా చెప్పారు శాస్త్రంలో నైరుతి స్థానాన్ని. కాబట్టి పితృదేవతా స్థానం కనుక పాడైంది అంటే పితృదేవతల అనుగ్రహం లేదు. పితృదేవతల అనుగ్రహం లేకపోతే మనల్ని దేవతల కంటే కూడా ఎక్కువగా పితృదేవతలు మనల్ని కాపాడుతూ ఉంటారు. అందుకే మన వాళ్ళని నిత్యతర్పణాలు చేయాలి, అమావాస్య వచ్చినప్పుడు స్వయం పాకం ఇవ్వండి, నిత్యతర్పణం చేయండి అంటూ ఉంటారు. ఎప్పుడైతే లైటింగ్ ఎక్కువైపోయిందో నైరుతిలో పితృస్థానం అని ఉంటుంది, అక్కడ మనం పటాలు పెడతాం, ఎక్కడ పెడితే అక్కడ పెట్టకూడదు. అలా పటం పెట్టి మనం పితృదేవతలకు చేస్తూ ఉంటే ఈ ఆకస్మిక సంఘటనల నుంచి బయటపడతాం. కాస్త చీకటిగా ఉండేలా చూసుకోండి. మనకి పెద్ద పెద్ద విండోస్, పెద్ద పెద్ద డోర్స్, పెద్ద పెద్ద బాల్కనీస్ నైరుతిలో అస్సలు పనికిరాదు. అది చాలా పెద్ద దోషం. అది స్మగ్లింగ్ చేసే వాళ్ళకు, అనైతికమైనటువంటి పనులు చేసే వాళ్ళకి కొంతవరకు సపోర్ట్ చేస్తుంది రాహు. కానీ ధర్మబద్ధంగా జీవించాలనుకునే వాళ్ళకి అది మరింత ఇబ్బందిని, ఆకస్మిక సంఘటనని ఇస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. నైరుతి బెడ్రూమ్లో కంప్లీట్గా క్రీమ్ కలర్ ఉండేలా చూసుకోండి. చాలామంది ఏంటంటే ఒక గృహం, అది అద్దె ఇల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, తీసుకునేటప్పుడు మొట్టమొదటిగా ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఒకటి ఉంటుంది. అదేమిటి అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు, అదేవిధంగా ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము, ఈ ఫేసింగ్స్ ఏవైతే ఉంటాయో మెయిన్ డోర్స్, ఇందులో ఫలానాది మంచిది, ఫలానాది చెడ్డది అనేటువంటి జనరల్ స్టేట్మెంట్లా కాకుండా అసలు మీ పేరుకి వర్గు నిర్ధారణ అంటారు. ఆ వర్గు పరంగా అసలు మీ పేరుకి ఏ ఫేసింగ్ పనికి వస్తుంది, అది చాలా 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 ఇంపార్టెంట్. అది మీ యొక్క లైఫ్ను ఒక మలుపు తిప్పుతుంది. మీరు ఒకవేళ బ్యాడ్ టైంలో ఉన్నా, అంటే ఒక పలానా మహాదశ నడుస్తుందండి, ఏంటో అన్న టైం బాగాలేదు, కానీ వర్గుపరంగా మీరు సరైన దీంట్లో ఉంటే మీకు ఆటోమేటిక్గా మీకు లైఫ్ అనేటువంటిది సెట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక రెండో విషయం, ఎప్పుడు కూడా వాస్తు అనగానే మనం మా వాస్తు పండితులు వస్తారు, ఇది కూల్చేయండి అది కూల్చేయండి అంటారు అనుకునేటువంటి భ్రమ నుంచి ముందుగా బయటికి రండి. చాలామంది ఏమంటారంటే తెలియక తెలియక అన్నీ కూల్చేసేయండి, గోడ తీసేయండి, రూమ్ తీసేయండి అంటుంటారు. అది కేవలం చాలా ప్రమాదకరమైన కరమైనటువంటి విషయాల్లో ఉన్నప్పుడు తప్ప అదర్వైజ్ దానికి రెమెడీ అనేటువంటిది ఉంటుంది. అది రంగుల రూపంలో ఉంటుంది, మెటల్స్ రూపంలో ఉంటుంది, చిన్న చిన్న ఇంట్లో చేసుకునే యాక్టివిటీస్ రూపంలో ఉంటుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే కొద్దిగా పాటిస్తానండి, మరి ఎక్కువగా పాటించను అంటూ ఉంటారు. అది చాలా ప్రమాదకరం. ఎందుకంటే మీరు మీ పిల్లల్ని కొద్దిగా చదువుకోనన్నా ఎక్కువేం చదవద్దని అంటారా, కొద్దిగా ప్రిపేర్ అవ్వు చాలు ఎక్కువేం ప్రిపేర్ అవ్వద్దు అంటారా? అనం కదా. ఎగ్జామ్స్ విషయంలో మంచి మార్క్స్ రావాలంటున్నాం, పరిపూర్ణమైనటువంటి జ్ఞానం పొందాలనుకుంటున్నాం. ఇప్పుడు మనం ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. వెళ్ళినప్పుడు కొంచెం చదువుకున్నారండి, ఏదో ఎంబీబీఎస్లో ఒక పది పేపర్లు చదివారు, అయినా పర్లేదు మనం వెళ్ళిపోతాం అనం. ఎందుకు? పూర్తిగా తెలిసిన డాక్టర్ దగ్గరికి ఎలా వెళ్తాం అనుకుంటామో మనం కూడా వాస్తు గురించి పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇంట్లో ఎప్పుడూ కూడా నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. మీరున్న ఇంట్లో అనుకోండి, తెలిసిపోతుంది నెగటివ్ ఎనర్జీ ఉంది ఇంట్లో, పాజిటివ్ ఎనర్జీ ఉంది అనే విషయం ఎలా తెలుస్తుంది అంటే ఇంట్లోకి వెళ్ళగానే ప్రశాంతంగా అనిపిస్తుంది, అమ్మయ్య నేను ఒక సేఫెస్ట్ జోన్లోకి వచ్చాననే ఫీలింగ్ వచ్చింది మీకు, నేను చాలా సురక్షితంగా ఉన్నాననేటువంటి ఫీలింగ్ ఉంది, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాననే ఫీలింగ్ ఉంది మీ ఇంట్లోకి మీరు వెళ్ళగానే అనగానే that is positive vibrations మీ ఇంట్లో ఉన్నాయని అర్థం. అలా కాకుండా ఇంటికి వెళ్ళాలంటేనే మనసు అంగీకరించక వెళ్ళిన తర్వాత సరిగా మీకు ఏదో తెలియని ఒక నెగిటివ్ థాట్స్ ఎక్కువగా ఉంటున్నాయి, ఇంటి నుంచి ఎప్పుడు బయటికి వెళ్ళిపోదామా అనిపిస్తుంది అంటే ఆ ఆ యొక్క గృహంలో ఖచ్చితంగా మీకు అది సపోర్ట్ చేయట్లేదు, ఏదో తెలియని ఒక బాధ, ఏదో తెలియని ఇబ్బందిగా ఉంది. అందుకే చూడండి, మనం కొన్ని కొన్ని ఇళ్లలో ఉన్నప్పుడు అస్సలు బాగాలేనండి ఆ ఇంట్లో ఉన్నప్పుడు, మారాక చాలా బాగుందంటారు. ఇంకొంతమంది ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు చాలా బాగుందండి, అనవసరంగా నేను ఖాళీ చేసి బయటకు వచ్చానంటారు. అంటే దీని అర్థం ఏమిటంటే ఆ ఇల్లు మీకు సపోర్ట్ చేయట్లే, ఆ ఇల్లు దోషం ఉందని రూల్ ఏం కాదు. అక్కడ మీకు వర్గు సరిగ్గా లేదనుకోండి, అటువంటి ఇంటిలోకి వెళ్ళడం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారని మీరు అర్థం చేసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇంట్లో ఎప్పుడు కూడా పొరపాటును కూడా ఇంట్లో ఎవరో గతించారు, సంవత్సరం పాటు మానేస్తారు చాలామంది. ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీస్ రావడానికి కారణాలండి. సంవత్సరం పాటు దీపారాధన చేయడమే మానేస్తారు, అది తప్పు. పదకొండో రోజు తర్వాత నుంచి ఖచ్చితంగా ఇంట్లో నిత్య దేవతారాధన, నిత్య నైవేద్యము, ధూపదీపాది పంచోపచార పూజ, షోడశోపచార పూజ మీ ఇష్టం ఎలా అయితే అలా చేసుకోవాలి. అలా కాదండి ఎవరో చెప్పారు గుడికి వెళ్ళకూడదు, అలా లేదు. ఎందుకంటే గుడికి ఖచ్చితంగా వెళ్ళాలి. పదకొండో రోజు తర్వాత మనం గుడిలో నిద్రపోతాంగా ఆలయంలో, అంటే దాని అర్థం ఏమిటి, వెళ్ళాలని అర్థం. ఆలయానికి వెళ్ళొచ్చు, ఇంట్లో నిత్య దేవతారాధన పూజ చేసుకోవచ్చు, పితృదేవతారాధనలు చేసుకోవచ్చు, అందులో ఎటువంటి డౌట్ లేదు. పెద్ద పెద్దవి కంకణాలు కట్టుకునేలాంటివి మీ ఇంట్లో వాళ్ళు, మీ సొంతం వాళ్ళ ఇంట్లో వాళ్ళు చనిపోతే తప్పితే బయట ఎవరో మీకు రిలేషన్ అవుతారు, అప్పుడు అస్సలు తప్పే లేదు. ఇంట్లో ఎటువంటివైనా సరే పూజాది కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇంట్లో మీరు వీలైనంత మట్టుకు ఏదో ఒక స్తోత్రాన్ని పఠనం చేయండి. దాని ద్వారా ఇల్లు బాగా ఎనర్జైజ్ అవుతుంది. ఏదో ఒకటి విష్ణు సహస్రనామాల, శివ సహస్రనామాల, లలితా అమ్మవారి భక్తులైతే లలితా సహస్రనామాల, మెయిన్గా రోజుకు ఒక్కసారైనా సరే మీరు ఆ నామాలు చూడడానికి నామాలు కానీ మోస్ట్ పవర్ఫుల్ అవి. అదేవిధంగా ఇక్కడ ఇంట్లో కనీసం ఒక ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, కనీసం సంవత్సరానికి ఒక్కసారి అయినా సరే ఏదైనా ఒక భజన లాంటిది కానీ, అంటే ఎక్కువ మనం ధనం ఎక్కువ ఖర్చు పెట్టి హోమాలు చేసుకోలేమన్నప్పుడు నలుగురిని పిలిచి ఒక భజన లాగా, లేకపోతే ఒక పారాయణము, లేకపోతే ఒక హోమము, లేకపోతే నలుగురిని పిలిచి ఏదైనా ఒక భోజనం పెట్టడమైనా చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో తెలియకుండానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఫామ్ అవుతుంది. శ్రీమాత్రే నమః.